మన ఆదోని మున్సిపాలిటీ దుస్థితి. పట్టణంలో దాదాపు ఈరోజు 15 రోజుల నుంచి వాటర్ ప్రాబ్లం స్టార్ట్ అయింది. ఒక పక్క ఆర్టీసీ కాలనీ తీసుకోండి, 5 రోజులు గడిచేది 8 రోజులు అయింది, నిన్నటి వరకు వాటర్ రావడం లేదు. అలాగే మాస్ ఏరియాస్లో, స్లమ్ ఏరియాస్లో వాటర్ 8 రోజులు, 10 రోజులు వస్తుంది. మున్సిపల్ కమిషనర్ గారు ఎంత యాక్టివ్గా ఉన్నారంటే అంత యాక్టివ్గా ఉన్నారు. మళ్ళీ మీ మున్సిపాలిటీ అప్స్టేర్ పైన వాటర్ వస్తుంటే కూడా మీరు చూడడం లేదంటే ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు అసలు మున్సిపాలిటీలో ఉన్నారనే ఒక లెక్క వస్తుంది. ఆలోచించేయండి. ఈరోజు మీరు ప్రతి 3 నెలలకు మెయిన్ పైపు ఒక అంబేద్కర్ నగర్, అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర అయితేనేమి, విబిఎస్ దగ్గర అయితేనేమి, నిర్మల్ టాకీస్ దగ్గర అయితేనేమి, ఎక్కడ కావాలో అక్కడ లీకేజ్లు. ఎవ్రీ 3 మంత్స్ గుంతలు తవ్వేది, రిపేర్ చేసేది. ఒక్కతూరు పర్మనెంట్ చేయండి. మున్సిపాలిటీకి ఎంత ఆదాయం మిగులుతుంది మీరు ఆలోచన చేయండి. కమిషనర్ గారు, మిమ్మల్ని చూస్తే ఎంత వర్కర్ అంటే అంత వర్కర్గా కనపడతారు, చాలా యాక్టివ్గా ఉన్నారు మీరు. మిమ్మల్ని మేము ఈ మున్సిపాలిటీ పని ఇవ్వాలంటే కూడా బాధ అవుతుంది. ఎందుకంటే ఒక పక్క చూడండి, ఆదోనిలో ఎక్కడ చూస్తే వాన, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, కృష్ణా డిస్ట్రిక్ట్ అంతా ఆదోనిలో వాన లేదు, కానీ మున్సిపాలిటీ పైన మాత్రం వాన వస్తుంది. ఇది ఆలోచించేయండి, మీ కండ్లారా చూడండి. మీ ఇంజనీర్ సెక్షన్, వాటర్ సెక్షన్ వాళ్ళని చూపించేది బంద్ చేపించే బాధ్యత మీది ఉందని చెప్పి ఈ మీడియా ద్వారా నేను తెలుపుకుంటున్నా. మీరు ఆలోచించేయండి. ఈరోజు ఎస్టీఎస్ ట్యాంక్ వాటర్ ఇడిచి 2 డేస్ అయిపోయింది. ఇప్పుడైనా వాటర్ ఫిల్టర్ చేసి టౌన్లో సప్లై చేయాలని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నా. ఈరోజు నిన్న వచ్చిన ఒక అర్ధ గంట వచ్చిన కొన్ని ఏరియాలో వాటర్ మాత్రం ఫిల్టర్ చేయడం లేదు. అది ఎలాగంటే విపరీతమైన గలీజ్ వాటర్ వస్తున్నాయి. నేను ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్న కమిషనర్ గారు, తప్పకుండా ఈ వారంలో మనకు వాటర్ ఎల్ఎల్సి కెనాల్ ఇడిచి వేయడం జరిగింది డ్యామ్ నుంచి. మీరు ట్యాంక్ ఫుల్ చేసి మంచి ఫిల్టర్ వాటర్ పబ్లిక్ ఇవ్వాలని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ పైన డిమాండ్ చేస్తున్నా. అలాగే మీకు దాదాపు ఒక 20-25 డేస్ బ్యాక్ ఆదోనిలో ప్యాచ్ వర్క్స్ కంప్లీట్ చేయమని ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. మీడియా ద్వారా కూడా మేము తెలపడం జరిగింది. ప్రజలు ఎంతో సంతోషం పడినారు. మీరు కూడా ఆ రోజు మా మున్సిపాలిటీ ఇంజనీర్ అయితేనేమి, మీరైతేనేమి తప్పకుండా చేస్తామని చెప్పినారు. ఇంతవరకు దాని గురించి ఊసే లేదు. అందుకే <clears throat> చిన్న చిన్నవి మేమేం రోడ్లు వేయండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ చేయండి అని చెప్పడం లేదు. చిన్న చిన్నవి మున్సిపాలిటీలో కావాల్సినట్టు ప్యాచ్ వర్క్స్ అయితే కానీ, డ్రింకింగ్ వాటర్ అయితేనేమి, శానిటేషన్ అయితేనేమి, ఇలాంటివి దృష్టిలో పెట్టుకుని కమిషనర్ గారు తప్పకుండా చేస్తారని నాకు నమ్మకం ఉంది. మీరు తప్పకుండా ఈ 10-15 రోజులు ఇవన్నీ చేస్తారని చెప్పి నమ్మకం ఉంది. మీకు మా కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞత తెలుపుతున్నా. నా పేరు దేశెట్టి ప్రకాష్, నేను ex market yard chairman, Andhra Pradesh Congress party OBC coordinator, Adoni.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.